ఇల్లు, విలక్షణమైన మనుషులు.
అమ్మాయి సన్నగా అరనవ్వే నవ్వగా కుర్రాలే పిచ్చెక్కి భజన పడ్డారే.
రెండు ఇడ్లుంటాయి అమ్మా, కస చెట్లుంటాయి అమ్మా.
అబ్బబ్బబ్బా, ఏంట్రా మీ గొడవ? ఇల్లు రైతు బజార్ అయిపోయింది.
ఎంతసేపు నాకలతో ఉండాలి? కడుపులో ఏనుగులు పరిగెడుతున్నాయి.
ఏనుగులు కాదురా ఎదవా, ఎలుకలు అనాలి.
ముందు ఎలకలే, లేట్ అయ్యేసరికి ఏనుగులయ్యాయి.
ఆహా,
Kanthamani coffee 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 coffee.
Once more.
శభాష్.
అబ్బబ్బబ్బబ్బా, ఏంట్రా ఈ గొడవ? ఏంటండి ఇల్లు అనుకుంటున్నారా హోటల్ అనుకుంటున్నారా? అయినా పొద్దున్న లేచి తగ్గించి అర డజన్ సార్లు తాగారు. ఏముందా కాఫీలో? దరిద్రం.
ఎంత మాట, కాఫీని తిడతావా? కళ్ళు పోతాయి, చెంపలేసుకో.
Thank you. It's okay.
ఇదిరా నీ ప్రియురాలు కమ్ కాబోయే భార్య టోటల్ ఫ్యామిలీ గ్రూప్ ఫోటో.
మొత్తానికి ఫ్యామిలీ ఇన్ఫర్మేషన్ అంతా సంపాదించారు.
అమ్మా ఆకలేస్తుందమ్మా, రామ్మా.
నాన్నా,
అమ్మా రామ్మా, నాకు ఆకలేస్తుందమ్మా, నాకు ఆకలేస్తుందమ్మా. ఆ ఇదేంటి ఈ గెటప్ ఏంటి?
మీరే చెప్పారుగా భోజేషు మొత్తాన్ని.
ఓహో, ఎలా ఇచ్చాను?
తినండి.
అమ్మా నాకు తినిపించవా?
అయ్యో, చిన్న పిల్లల అల్లరి ఏంటి?
తినిపించవా?
తినిపిస్తాను, అమ్మలా తినిపిస్తాను.
మాతా పాలు పాలు
నానా, ఏ నానా? ఓ పాలా ఇస్తాను.
పాలివమ్మా.
దా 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 దా.
ఏయ్ ఏంటి?
పడుకో పడుకో, పడుకో, దా దా దా.
అరే ఏంటి ఏంటి పడుకోవడం ఏంటి?
తల్లి తన బిడ్డకి పాలు ఎలా ఇస్తుందో అట్టు చూడండి.
ఏంటి ఏంటి అలా పాలిస్తావా నాకు?
అమ్మ అమ్మ అమ్మ. దా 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 దా.
తల్లివి కదా మరి నువ్వు.
అయ్యో అయ్యో, వద్దు వద్దు, అయ్యో.
ఇస్తావే, అలాగే ఇస్తావు పాలు. తిక్క వేషాలు వేస్తున్నావా? చంపేస్తా నిన్ను. ఫాదర్ చూసావా ఎలాంటి తిక్క వేషాలు వేస్తుందో? దానికి జిమ్డా జిమ్డాలిస్తా. మీరు చెప్పిన ధర్మోపదేశాలు మొత్తం పాటించేటట్టు చేస్తా.
ఎక్స్క్యూజ్ మీ, గర్భగుడికి వెనకాల ఉండే గోడను టచ్ చేసి నమస్కారం పెట్టుకుంటే చాలా మంచిదండి. ఎందుకంటే గర్భగుడి లోపల ఒక విగ్రహం ఉంటుంది కదండి. ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించేటప్పుడు ఒక యంత్రాన్ని పెడతారు. ఆ యంత్రం వల్ల విగ్రహానికి మ్యాగ్నెటిక్ పవర్ పెరిగి ఈ గోడ కూడా పవర్ తగులుతుందన్నమాట. అందుకే ఈ గోడను తాకితే దేవుణ్ణే తాకినట్టు అన్నమాట. అడక్కపోయినా చెప్పడం తోటి భక్తుడిగా నా ధర్మం కదండి.
ఆ అబ్బాయి చెప్పింది నిజమేనమ్మా, దండం పెట్టుకో.
ఓం నిరంజనాయ విద్మహే నిరాకారాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్. ఓం అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ వెంకటేశ్వర పాదోదకం.
Stop stop.
మళ్ళీ ఏమైంది?
తీర్థం పుచ్చుకున్నాక ఎంగిల్ చేత్తో తలను తొడవకూడదు.
అందరూ ఇలాగే చేస్తున్నారుగా.
అదే తప్పు. పంతులు గారు శటకోపం పెడతారు. శటకోపం అంటే ఏంటి? దేవుడు పాదాలు. మీరు ఎంగిలి చేయి తలకు రాసుకుంటే దేవుడు పాదాలను ఎంగిలి చేసినట్టు కదా, అది పాపం కదా.
10 ఏళ్ళ నుంచి పూజారిగా పనిచేస్తున్నాను గాని నాకు ఈ మాత్రం జ్ఞానం తెలియలేదు నాయన. నువ్వు మామూలు మనిషివి కాదు, మహామేధావి, మహాజ్ఞానివి. ఈ ప్రసాదం తీసుకో నాయనా.
స్వామి, స్త్రీలను ఎక్కడ గౌరవిస్తామో అక్కడే దేవతలు తిరుగుతూ ఉంటారు. ముందు వాళ్ళకి ఇవ్వండి. మేడం, మేడం, 1 సెకండ్. ప్రసాదం అంటే ఏంటో తెలుసా మీకు?
అరటిపండు ముక్క, కొబ్బరి చెక్క. చెప్పిన సూక్తులు చాలు, వెళ్ళి పని చూసుకో.
బాగా బుద్ధి చెప్పావు స్వప్న. నువ్వు కట్ చేసి ఉండకపోతే వాడు ఇలాగే ఏదో చెప్పుకుంటూ మన ఇంటి దాకా వచ్చేసేవాడు.
రకరకాల రోమియోలుంటారే, వీడిదిదో టైపు.
కొంచెం తప్పకండి బాబు. ఏంటిదే, సిటీ బస్సులో జనం ఎక్కువైపోయారు, అందుకే నా రిక్షా ఎవరు ఎక్కట్లేదు.
రేయ్, నాకు హైదరాబాద్ మొత్తం ఇంచు టు ఇంచు తెలుసు, నన్నే మోసం చేయాలని చూడక కూర్చా.
అమ్మ ఈడే. అవును, ఆ రోజు గాంధీ బొమ్మ జల్ల కొట్టింది ఈడే కదా. చెప్తాను, ఇవాళ నీకల్లా జల్ల కొడతాను చూడరే. దా దా,
టికెట్ టికెట్, చిల్లర లేని వాళ్ళందరూ టికెట్ తీసుకోవాలమ్మా.
ఒకటి.
టికెట్. నువ్వా? ఈసారి ఏ గాంధీ బొమ్మ దగ్గరికి వెళ్ళాలంటే
<laughs> ఈసారి గాంధీ బొమ్మ దగ్గరికి కాదు, బుద్ధ విగ్రహం దగ్గరికి.
మరి? ఓహో, ఈసారి బుద్ధుడి మీద డిపెండ్ అయ్యావా? చెప్పు, ఏ బుద్ధుడి దగ్గర తీసుకెళ్ళమంటావు?
నరకం చూపించేస్తున్నావు కదరా, నేను తట్టుకోలేకపోతున్నాను. కాదు, నాకు తెలియకడుగుతాను, హైదరాబాద్ సికింద్రాబాద్ మొత్తం మీద ఎన్ని బుద్ధ విగ్రహాలు ఉన్నాయిరా? మీరు చెప్పండి సార్.
ఒకటే కదా సార్,
ఒకటే కదా, అది ఎక్కడ ఉందండి?
హుసేన్ సాగర్ లో
కదా. విన్నావా? మాలాంటి అమాయకులందరికీ చెవుల్లో పువ్వులెట్టేసి నువ్వు ఆడుకుంటావా? పైగా హైదరాబాద్ లో పుట్టాను, ఇంచు టు ఇంచు నాకు తెలుసు అని అంటావా? హైదరాబాద్ మొత్తం మీద ఒకే ఒక బుద్ధ విగ్రహం ఉందన్న సంగతి నీకు తెలీదా? ఎలా నీకు తెలీదా అని అడుగుతున్నాడు.
ఏ బుద్ధుడి దగ్గరికి రా? ప్రసాద్ మల్టీప్లెక్స్ థియేటర్ కార్నర్ నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరికా? లుంబిని పార్క్ దగ్గర నుంచి కనిపించే బుద్ధుడి దగ్గరికా? ట్యాంక్ బండ్ దగ్గర నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరికా? నీలాంటి ఎదవల ఎదవ పనులు చేస్తారే సంజీవయ్య పార్కు అక్కడి నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరికా? నక్లెస్ రోడ్ దగ్గర నుంచి కనిపించే బుద్ధ విగ్రహం దగ్గరికా? ఎక్కడికి ఇమ్మంటావురా?
అయ్య బాబాయ్, ఇన్ని చోట్ల నుండి చూస్తే బుద్ధ విగ్రహం కనపడుతుందా?
కనిపించాలనే కదరా అంత పెద్ద విగ్రహం పెట్టాం.
మాకు తెలుదులే.
నీకు తెలియదు కూడా చెప్పనా?
చెప్పు చెప్పు.
ఏ డ్రైవర్ బస్ ఆపు.
ఇస్తేనే పోవడం ఏంటి, నువ్వు తోసేస్తావు అంతే కదా. అక్కర్లేదు, నేనే దిగిపోతాను. మనకు తెలియని విషయం అయితే చెప్పినట్టు ఫీల్ అయిపోతున్నాడు. కొంచెం తప్పుకో బాబు, ఆడ అక్కడ ఉండగానే దిగిపోతాను.
Hi sweetie.
అరే నన్ను గుర్తుపట్టలేదా? నేను గుళ్ళో కలిసాం కదా.
గుర్తొచ్చింది అంకుల్.
మీ బ్రదరా?
అవును.
Hi kid.
I'm not a kid, I'm a Complan boy.
అరే smart boy, smart boy,
very sharp.
I'm Balu.
ఏం బాలు, ఫుట్బాలా, బాస్కెట్ బాలా, వాలీబాలా?
కాలుతో తన్నే బాలు కాదు, చేత్తో తన్నే బాలు కాదు. I like SP Balu. By the by, పేరేంటో?
Swapna, working in software.
నేను అడిగింది నీ పేరు.
మీకు కావాల్సింది మా అక్క పేరు.
Smart boy, smart boy.
I know that.
Okay okay. చాలా అందంగా ఉంది కదా.
మా వీధిలో అందరూ ఇదే మాట అంటారు, కానీ కోపం వస్తే కరుస్తుంది.
కరుస్తుందా?
నేను చెప్పింది అక్క గురించి కాదు, కుక్క గురించి.
కుక్క గురించా?
టైం బాగా మెయింటైన్ చేస్తుంది, వెరీ డిసిప్లైన్డ్.
ట్రైనింగ్ ఇచ్చారా?
నేను చెప్పింది కుక్క గురించి కాదు, అక్క గురించి.
అక్క గురించా? I'm sorry. అందమైన కళ్ళు,
పెద్ద చెవులు.
ఇంతకీ నువ్వు చెప్పేది అక్క గురించా కుక్క గురించా?
కుక్క గురించి.
ఏంటో ఈ కుక్క అక్క కన్ఫ్యూజన్. కరెక్ట్ గా ఫాలో అవ్వకపోతే లెక్క తప్పేటట్టుంది.
తమ్ముడు రారా.
Good morning madam. మీ బ్రదరు సిస్టర్ వెరీ క్లవర్.
అయితే ఏంటి?
అబ్బాయి ఏం లేదు, అటు వెళ్తూ మిమ్మల్ని చూసి వచ్చాను. మీ వాడు చాలా క్లవర్ గా ఉంటాను మాట్లాడుతున్నాను.
సోదాపి, కమ్ టు the point.
అదే మేడం, నిన్న గుళ్ళో.
గుడి సరే, ఇప్పుడు ఇక్కడ ఏంటి?
మీరు చాలా అందంగా ఉంటారు.
ఉంటే ఇప్పుడు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
అబ్బే చేసేదే ఉందండి, మీరు అందంగా ఉన్నారని చెప్పాను. గుళ్ళో మిమ్మల్ని ఒకసారి చూసేసరికి రెండోసారి చూడాలనిపించింది.
ఎందుకనిపించింది?
ఎందుకంటే మీ మీద ఇష్టం కలగబట్టి.
మీలాంటి వాళ్ళని నేను చాలా మందిని చూశాను. ఆ ఇష్టాలు అందాలకి ఫుల్ స్టాప్ పెడితే మీకు మంచిది. రండ్రా.
నిన్ను చూడడం కుక్క కూడా ఇష్టం లేదు.
పెను చీకటాయే లోకం చెలరేగి. అబ్బా ఛ! ఇంట్లో పెళ్ళాం తిరగబడితే దాని బూజు దులిపాను గానీ ఈ డిఎస్పీ గారింట్లో ఈ బూజు దులపడమే ఉంటా నా కర్మ కాకపోతే.
ఓర్ని పాసుగోల, మా ఇంట్లో కాఫీ కప్పు కూడా ఏనాడు గడగలేదు. ఈ రోజు ఇంట్లో బొచ్చెలు గచ్చులు గడుగుతున్నా.
ఇంకా లాభం లేదురా, ఏదో ఒక ప్లాన్ వేసి ఈ వెట్టి చాకరి నుంచి విముక్తి పొందాలి.
అయితే ప్లాన్ నువ్వే గురు, నా సపోర్ట్ ఎప్పుడూ నీకే.
నువ్వు చేయిరా. హెడ్ కానిస్టేబుల్ మీద కానిస్టేబుల్ చేయకూడదురా, రూల్స్ ఒప్పుకోవు. నువ్వు గడుకో, నేను దులుపుకుంటా.
ఓకే.
కూరగాయలు, ఏయ్ కూరగాయలు
వస్తున్నాను గారు.
ఏయ్ కూరగాయలు వెళ్తుంటే పిలవకుండా ఎద్దులా చూస్తూ నుంచున్నారేంటి?
సారీ మేడం, మీరు కూరగాయలు తింటారని నేను అనుకోలేదు.
కూరగాయలు తినకపోతే గడ్డి తింటావా?
ఎప్పుడు తినే చికెను మటనే కదా అని.
ఏంటి సార్, వెళ్ళి సంచి తీసుకురండి.
రండమ్మ గారు, ఏం కావాలి?
కూరగాయలన్నీ కావాలి.
టమాటా 10 రూపాయలు, బీరకాయ 15 రూపాయలు, చిక్కుడుకాయ 16 రూపాయలు, పొట్లకాయ 10 రూపాయలు.
ఏంటి రేట్లు చెప్తున్నా? ఇది ఎవరిలో తెలుసా?
ఏంట్రా సారీ అమ్మగారు, మీకు దొరుకుతుంది అనుకోలేదు. ఏంట్రా రాస్కెల్, ఇది ఎవరిల్లు అనుకున్నావురా? మా డిఎస్పీ గారిల్లురా. ఇక్కడ రేట్లు చెప్తావా? చచ్చినట్టు ఇచ్చిన డబ్బులు తీసుకెళ్ళు.
అలాగే సార్.
ఇదిగో పొట్లకాయ ఏవే మంచిది, అమ్మగారికి ఇష్టం బాగా.
ఇవే కూరగాయలా, ఇంకేం లేవా?
ఇంకా ఏముంటాయి, ఇప్పటికే జూదంలో ఓడిన ధర్మరాజులాగా ఒట్టి బండితో మిగిలాడు. అమ్మగారు బండి మనం ఉంచుకుందాం, అబ్బాయి తిప్పుకుంటాడేమో అప్పుడప్పుడు.
చచా, వాడి సొమ్ము మనకెందుకురా, ఈ డబ్బులు వాడికి ఇచ్చేసిరా.
అసలు లోకుల సొమ్ము ముట్టుకోనే ముట్టుకోరు. ఇదిగో తీసుకో.
సార్, ఈ నోటు చెల్లదండి.
చెల్లదు కాబట్టి నీకు ఇచ్చారు. ఇచ్చింది తీసుకుని మర్యాదగా వెళ్ళిపో. పోలీసు వాడు ఎవడన్నా చెల్లే నోటు ఇస్తాడటయ్యా. ఇదిగో బాబు, నీ దగ్గర సెల్ ఫోన్ ఉందా?
ఉందండి.
ఏదో సరే ఇవ్వు. నువ్వు వెళ్ళి కాసేపు బయట నిల్చో.
హలో
సార్, నేను కానిస్టేబుల్ ఏడుగొండలో మాట్లాడుతున్నాను సార్.
చెప్పా.
సార్, ఇక్కడ కొంపలు అంటుకుపోతున్నాయి సార్.
కొంపలంటుకుపోతే ఫైర్ స్టేషన్ కు ఫోన్ చేసుకోవాయ్. ఎవరనుకున్నావు? నేను డిఎస్పి ప్రకాష్. ముసై.
సార్, కొంపలంటే ఆ కొంపలు కాదు సార్. ఇక్కడ రామకృష్ణ బస్ స్టాప్ లో అబ్బాయిలు అమ్మాయిల్ని మూకుమ్మడిగా రేపు చేసేస్తున్నారు సార్. మీరు ఉన్న ఫలంగా వచ్చి వాళ్ళని పట్టేసుకుంటే మీకు రాష్ట్రపతి అవార్డు ఖాయం సార్.
వాళ్ళని అలాగే కంటిన్యూ చేస్తూ ఉండమను, నేను వచ్చి అరెస్ట్ చేసేస్తాను.
ఈ సెల్ తీసిపోయి వాడికి మనం డ్రెస్సులు మార్చుకుందాం, కథ ఫినిష్ అయిపోతుంది. పద.
అలాగే సార్. హలో, కంట్రోల్ రూమా? ఎవడది? నేను డిఎస్పి ప్రకాష్ మాట్లాడుతున్నాను. అర్జెంట్ గా ఒక ఎస్ఐ 10 మంది కానిస్టేబుల్స్ రామకృష్ణ బస్ స్టాప్ వచ్చేయాలి.